అరే ఈ పాటలు కాసేపు ఆపి ఏదైనా మంచి స్టోరీ చెప్పండి రా.
నేను చెప్పనా?
చెప్పు, ఆల్రెడీ మైక్ పెట్టుకున్నావు కదా, చెప్పు చెప్పు.
హాయ్ అందరికీ, welcome to Bairi Naresh YouTube channel. ఇవాళ మనం వెళ్తున్నాము ముంబైకి. ముంబైలో ఎలా ఉంటుందో మీకు నాలుగు రోజులలో చూపిస్తాము. అంతకుముందు ఇందాక షిరాక్ ఒక స్టోరీని చెప్పింది, దాన్ని మనం మళ్ళీ ఇంకో విధంగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాము, చూడండి. నా అనగనగా ఒక గురువు ఉండేటాడు.
పైకి ఎక్కి కూర్చో. మీద.
ఆ గురువుకి ఇద్దరు శిష్యులు.
ఉమ్, ఉమ్,
ఆ శిష్యులకి గురువు ఏం చెప్పిండంటే, శిష్యులారా మీరిద్దరు వెళ్ళి మీ ఇద్దరికి నేను గ్రౌండ్ నట్స్ పల్లీలు ఇస్తాను, అవి తీసుకునే ఆరు నెలల తర్వాత తీసుకొచ్చి వాటిని డబల్ చేసుకొని తీసుకురావాలి అని అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఒక శిష్యుడు ఏం చేస్తాడంటే, అబ్బా గురువు చెప్పిండు కదా వీటిని డబల్ చేయాలంటే ఇప్పుడు నేను పోయి దేవుని కాడ పెడతా అని చెప్పి వాళ్ళ ఇంటికి పట్టుకోపోయి దేవుని ఫోటో కాడ పెడతాడు.
ఉమ్, ఉమ్.
ఆ దేవుని ఫోటో కాడ పెట్టినాక దేవు పూజ చేసి దేవుడా దేవుడా ఇవి ఆరు నెలల్లో డబల్ చేయి డబల్ చేయి అని పూజ చేసి అంతా చేస్తాడు.
మంచిగా పూజ చేస్తారా డబల్గా? ఉమ్, ఉమ్,
ఇంకో శిష్యుడు ఏం చేస్తాడంటే వాటిని తీసుకుపోయి, ఇది నేను కష్టపడితేనే వస్తుంది, దేవుడు గివుడు చేసేదేం కాదు అని చెప్పి తీసుకుపోయి వాటిని మళ్ళీ భూమిలో పెడతాడు.
ఉమ్,
మొలకలు తెప్పించి భూమిలో పెట్టి మళ్ళీ పండిస్తే ఇన్ని ఇన్ని బస్తాల గ్రౌండ్ నట్స్ పల్లీలు అవుతాయి.
ఉమ్, ఉమ్,
వాటిని తీసుకుపోయి గురువుకి తీసుకుపోతాడు. అదే ఆరు ఆరు నెలలు అయినాక మళ్ళీ ఈ ఈ ఈ ఇంకోడు ఉంటాడు కదా, ఆరు నెలలు అయినాక వీడు నాలుగైదు బస్తాలు తీసుకొని పోతాడు.
ఉమ్, ఉమ్.
కానీ మళ్ళీ వీడు వీడేం తీసుకుపోయిండో చూడాలి కదా.
ఆవు.
అట్లా వీడి దగ్గరికి వీడు ఇంకా వత్తలేడు వత్తలేడు అని చెప్పి ఈ గురువు శిష్యువు ఇద్దరు కలిసి వాని దగ్గరికి పోతారు. వాని ఇంటికి పోతే వాడు అయ్యో ఆరు నెలలు అయిపోయింది, దేవుడా దేవుడా తొందరగా చేయి తొందరగా చేయి తొందరగా చేయి అని మొత్తుకుంటా ఉంటాడు.
ఉమ్,
దేవుడు ఉంటే కదా చేయనీకి అని చెప్పి గురువు లోపలికి పోయి, అరే పిచ్చి సన్నాసి, దేవుడు గివుడు ఉంటే వీడెందుకురా మరి ఇంత కష్టపడి గిన్నిగనం చేస్తాడు, ఎప్పుడో అవి మంచిగా పండించుకోకుండా వాడు దేవుడు నాకు చేస్తాడని చెప్పి సపరేట్గా మొక్కాడ పెడితే అయిపోవు కదా, నువ్వు కూడా అట్లనే చేసినావు పిచ్చోన్నా, నువ్వు అట్లా చేయొద్దు, పండియాలే, నీ డబల్ చేయమన్నా ఏమైంది, నీ దేవుడు ఏం పోయిండు ఎక్కడికి పోయిండు చేయలేదు ఎందుకని అంటాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు వానికి బుద్ధి వచ్చి అవునా గురువు గారు అని చెప్పి అప్పుడు తెలుసుకుంటాడు. దీని నీతి ఏంటిదంటే, దేవుని మొక్కినోడు డబల్ కావాలి, తొందరగా తొందరగా ఎదగాలనుకున్నాడు అక్కడనే ఉండిపోతాడు.
ఉమ్, ఉమ్,
లేటుగా అయినా ఎదగాలి మంచిగా ఉండాలని కష్టపడ్డోడు పైకి వస్తాడు.
ఉమ్.
ఇదే దీని నీతి.
మరి అప్పుడు వాళ్ళ నీ నీ కథ విని ఆ పంట పండింది కూడా దేవుని దయ వల్లనే పండింది అని అంటే ఏం చెప్తావు?
దేవుని దయ వల్ల పండిందంటే అరే నువ్వు అనుకుంటే అనుకో, నీ నమ్మకమే, నమ్మకం ఎప్పుడు నిజం కాదు.
ఆ. ఉమ్.
నిజం అంటే నిరూపణ అయ్యేది, నమ్మకం అంటే ఉత్తగా. ఇప్పుడు ఆడు ఈడ మొత్తం దేవతలు వచ్చున్నారు ఈడ. ఇప్పుడు నేను అనుకుంటా నాకు ఐస్ క్రీమ్ కావాలనుకున్నా, అరే వచ్చింది తింటానా, మీకు కనబడుతుందా, ఇది నిరూపణ లేనిది, ఇది నమ్మకం అని చెప్పి నిరూపించడానికి అప్పుడు లేదని చెప్పి వాడు పండించుకున్నాడు, కష్టపడ్డాడు. వాని కష్టం లేకపోతే మరి దేవుడే చేసి ఇచ్చేటోడు కదా అని చెప్తా.
మరి ఆ గురువే ఒకవేళ ఒరే దేవు గురువుడు కూడా దేవుడితో సమానం రా, ఆ, మీరందరూ ఎంత కష్టపడ్డా దేవుడి దయ లేనిదిరా అని చెప్పి గురువులే దేవుడు ఉన్నాడని చెప్తే అప్పుడు ఏం చేస్తారు ఇద్దరు శిష్యులు?
అప్పుడు ఈ కష్టపడడానికి ఫలితం లేక వాడు బాధపడతాడు. ఫస్ట్ అది కథని కంటిన్యూ చేయాలి కాబట్టి కథని కంటిన్యూ చేస్తాను.
ఉమ్.
వాడు బాధపడి కష్టపడద్దని చెప్పి ఇక మళ్ళీ అప్పటి నుంచి వాడు దేవుడిని మొక్కడం స్టార్ట్ చేస్తాడు.
ఉమ్.
ఇద్దరు ఇక ఇద్దరు మళ్ళీ అదే చెప్తే మళ్ళీ చేయనప్పుడు అప్పుడు బుద్ధి వచ్చే ఛాన్స్ ఉంది. కానీ దేవుని నమ్మడం వల్ల ఏం జరగదు, నమ్మకం మాత్రమే. మనం ఏది చేయాలన్నా ఏది జరగాలన్నా ఫస్ట్ మన ఫలితం కావాలంటే మనం కష్టపడంది ఏది రాదు. కష్టపడాలి, కష్టపడాలి, కష్టపడాలంటే వీడేం కష్టపడతాడు అని అనుకోవద్దు. నేనేం కష్టపడా, హ్యాపీగా ఉంటా. అసలు నేను ఎగ్జామ్ రాసేదే ఎప్పుడో ఒకసారి, ఆ రాసేదాన్ని కూడా ఎప్పుడు చదవా. ఏదైనా కష్టపడాలి కానీ ఆ కష్టాన్ని మనకు ఆనందంగా వచ్చే రూపంలో కష్టపడాలి. బాగా కష్టపడి నేను చెమటోడ్చి కష్టపడ్డా నా రెక్కలు.
హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ అంటావు.
స్మార్ట్ వర్క్ని ఇంకా స్మార్ట్ చేయాలి.
ఉమ్.
స్మార్ట్ని ఎంజాయ్ చేస్తూ స్మార్ట్ వర్క్ కూడా చేయాలి.
అరే ఏదో ఏదో నేను కార్లు ఎక్కించుకొని బొంబాయికి పోతా అంటే నా బిడ్డ ఏదో చిన్న కథ చెప్తే దాన్ని ఇటు తిప్పి అటు తిప్పి ఈకలు తోకలు పెట్టి దాన్ని కూడా నాస్తికత్వానికి ముడిపెట్టి అలాగ అట్టిగా దేవుణ్ణి ఇరికిచ్చి మళ్ళా రైతును గొప్ప చేసి ఇన్ని చిత్రకథలు పడితే ఎట్టరా కొడుక?
కథలు అన్నీ ఉండాలి కదా. కథ అంటే అనగనగా మూవీ చూడాలి.
<laughs> Okay, thank you my son. నా కూతురికి అలాగే నా కొడుక్కి చాలా రోజులైంది ఫ్యామిలీతో ఇలా రోజులు రోజులు లాంగ్ డ్రైవ్ చేయక, ఎప్పుడు సభలు సమావేశాలు మీటింగ్లు అని ప్రయాణాలతోనే ఉండేవాడిని. సో ఈ దసరా సెలవులు అయితే పిల్లలతో హాయిగా గడుపుతున్నాను. ఓకే డాడీ, ఒక కిస్. Thank you, bye.